హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పుదీనా చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది మనము ముఖ్యంగా ఈ ఎండాకాలం చేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే పుదీనా ఎక్కువ వేస్తాం కదా, చలువ కదా, అందుకని ఎంతో చలువ చేస్తుంది మరియు టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్క చలువ ఉంటే సరిపోదు కదా, మనకి టేస్ట్ కూడా ఉండాలి కదా, అందుకని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇది అన్నంలో కానీ చపాతీకి దేనికైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇక మనం దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఆయిల్ వేయకండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, మీ పచ్చిమిర్చి మీకు స్పైసీకి తగినంత వేసుకోండి. అలాగే ఒక పది పదిహేను ఎల్లిపాయలు పుట్టు తీసుకొని వేసుకోండి. ఎల్లిపాయలు ఇవి ఇవి కూడా వేసుకొని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా. ఇది పుదీనా నేను ఇక్కడ రెండు కట్టలు తీసుకుంటున్నాను. అంటే మనకి పెద్ద సైజులో వస్తాయి కదా, అలా పెద్ద సైజులో వచ్చినాయి ఒక రెండు కట్టలు తీసుకున్నాను. ఇలా మంచిగా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని తీసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని ఇంకా అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇది ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి, మనకి పుదీనా ఎక్కువ టైం పట్టదు, అలాగే పచ్చిమిర్చి మనకు ఆనియన్స్ ఇవన్నీ ఎక్కువ టైం పట్టవు కదా, అందుకని జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. కాబట్టి డెఫినెట్గా ట్రై చేసుకోండి. ఇది మార్నింగ్ టైంలో మీరు చపాతీకి కానీ లేకపోతే దోశలకి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. సో తొందరగా కూడా అయిపోతుంది కాబట్టి మనకి తప్పకుండా ట్రై చేయండి చట్నీని. సో చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం చిన్న సైజు మనకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మీ క్వాంటిటీని బట్టి చింతపండు వేసుకోండి. మీకు కొంచెం ఎక్కువ చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను చెప్పాను కదా రెండు కట్టలు చేస్తున్నాను కాబట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. మంచిగా కడిగేసుకొని శుభ్రంగా చింతపండు కూడా వేసుకోండి. పులుపు పులుపు కోసం మనం చింతపండు వాడుతున్నాము, అందుకని కొద్దిగా చింతపండు వేసుకోండి. ఈ చట్నీ చెప్పాను కదా చాలా మంచిదండి. ఈ ఎండాకాలము మనకి ముఖ్యంగా ఈ చాలా ఎండలు ఉన్నాయి కదా మనకి ఇప్పుడు. సో ఇది ఇది చేసుకొని జస్ట్ సాంబార్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా నెయ్యి వేసి కలిపి ఇవ్వండి, హాయిగా హ్యాపీగా అన్నం మొత్తం ఈ చట్నీతోనే తింటారు, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, చింతపండు కూడా వేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేను ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. మంచిగా ఉడికిపోయింది, చింతపండు అన్నీ మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారనిద్దాము. ఈలోపు మనకి ఇది మంచిగా మనకి ఉడుకుతున్నంతలోపు మీరు పల్లీలు వేయించి పెట్టుకోండి. ఒక రెండు లేదా మూడు స్పూన్లు అంతే అండి. చెప్పాను కదా మీ క్వాంటిటీని బట్టి పల్లీలు ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను, అంటే చిన్న టీ స్పూన్ అలా వేయించుకొని ఇవన్నీ చల్లారనిద్దాము. ఫస్ట్ పల్లీలు, మనం వేయించి పెట్టుకున్న చట్నీ ఇవన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్ పల్లీలు గ్రైండ్ చేసుకోండి. పల్లీలు చూసారు కదా, ఇలా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడి అంతా మన చట్నీలో మిక్స్ చేసుకుందాము.
ఈ పొడి అలాగే కొద్దిగా ఉప్పు, చెప్పాను కదా ఇది కొంచెం తీపిగా ఉంటుంది చట్నీ అని, అందుకని కొద్దిగా బెల్లము, బెల్లం నేను నా దగ్గర పొడి బెల్లం పొడి అని దొరుకుతుంది కదా ఇప్పుడు మనకి, అది కొద్దిగా బెల్లం పొడి, లేదంటే మీ దగ్గర బెల్లం ఉంటే కొద్దిగా బెల్లం కూడా వేసేసి ఉప్పు వేసి అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని గ్రైండ్ చేసుకొని, మీకు కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది చట్నీ అంటే కొద్దిగా నీళ్ళు వేసుకోండి, ఎక్కువ వేయకండి. జస్ట్ మనం ఆ కడాయిలోనే కొద్దిగా నీళ్ళు వేసి కలిపేసినట్టు అనుకొని ఆ నీళ్ళు కూడా వేసేసి గ్రైండ్ చేసుకోండి చట్నీ. మనకి చట్నీ రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంకా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ నేను మరీ మరీ చెప్తున్నాను, అస్సలు మిస్ కాకండి. నేను ప్రీవియస్ వీడియోలో మీకు నేను దోశ బ్యాటర్ ఎలా తయారు చేయాలి, అసలు అచ్చం ఎలా హోటల్లో ఎలా చేస్తారు అనేది మీకు అది కూడా చూపించాను. అది ఎవరైనా వీడియో చూడకుంటే ఆ వీడియో కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇక్కడ ఈ ఇప్పుడు మనం ఈ చట్నీకి వచ్చేస్తే ఇక్కడ నేను అన్నీ మిక్స్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు గ్రైండర్ చేసేసుకోండి. సో చెప్పాను కదా, కొన్ని మీకు నీళ్ళు తక్కువగా గట్టిగా అనిపిస్తే ఆ కడాయిలోనే కొన్ని నీళ్ళు వేసేసి మనం మేము గ్రైండర్లో వేసి మిక్స్ చేసుకోండి. సో చూసారా, మన చట్నీ రెడీ అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తొందరగా చూసేసుకోవచ్చు వీడియోస్. హ్యాపీగా ఇంట్లోనే రెస్టారెంట్ రుచులు ఎంజాయ్ చేయవచ్చు.